దేవుడు అతనిని తీసుకుపోయాను గనక అతడు లేకపోయాను. అతని గురించి చాలామంది భక్తులు చెప్తారు. ఆయన అంటండి రోజు దేవునితో నడిచేవాడు. నడుస్తూ ఉంటే రోజు దేవుడు అతనితో మాట్లాడుతూ ఉండేవాడు. ఒకరోజు నడుస్తూ నడుస్తూ నడుస్తా ఒకరోజు సాయంత్రం అయిపోయిందంట. అన్నాడంట దేవుడు అన్నాడంట, హనోకు నీతో చాలా మాట్లాడాలయ్యా. ప్రభువా మెతూషెల చూస్తున్నాడు, మా ఆవిడ చూస్తూ ఉంటుంది, ఇంకా లేట్ అయిపోయింది, మా ఇంటికి వెళ్ళిపోవాలి ప్రభా, వెళ్ళిపోవాలి నేను, వెళ్ళిగానిలే నడు కొంతసేపు అన్నాడంట. నడిచి నడిచేటప్పటికి ఒక చోట దగదగ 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 మెరిసిపోతుందంటే ఏంటో, ప్రభు ఏంటి దగదగ మెరిసిపోతుంది, అది నా ఇల్లు చూస్తావా అని అడిగాడంట. దేవుడు అతని ఇంటికి తీసుకెళ్ళాడంట. చాలా బాగుంది ప్రభా నీ ఇల్లు, ఇక్కడే ఉండిపోతానన్నాడంట. అంతే ఉండిపోయాడు. ఆమేన్. దేవుడు అతనిని తీసుకుపోయాను గనక అతడు లేకపోయాను. ఈరోజు మన జీవితాలు హనోకు వలె నడవగలుగుతున్నామా? చాలామంది అంటారు, ఏమండి హనోకు టైంలో సెల్ ఫోన్లు లేవండి, ఈ టీవీలు మీడియాలు చెత్తలేవు, అందుకోసం చక్కగా నడిచేడండి, అందుకోసం హనోకులాగా ఉంటే నేను నడిచేద్దులే. మీకు మాట చెప్పనా, హనోకు సమయంలో భక్తిహీనులు ఉన్నారంట. యూదాపత్రిక 14 వచనం నుంచి 19 వచనాలలో, 14 నుంచి 19 వచనాల్లో ఏముందంటే, ఆ దినాలలో భక్తిహీనులు ఉన్నారట. చెప్పండి, ఎవరున్నారండి? భక్తిహీనులకు దేవదూతల తీర్పు వచ్చునని ఆదాము మొదలుకొని 7వ తరము వాడైన హనోకు వరకు ప్రకటించెను. అంటే ఆ రోజుల్లో ఎవరున్నారమ్మా? భక్తిహీనులు ఉన్నారు. భక్తిహీనులున్న టైంలో దేవునితో నడిచినవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఏం చెప్తామండి? ఏమండి మరీ చెప్తారు, కానీ ఈ రోజుల్లో మనుషులతో ఎక్కడ నడవగలం చెప్పండి. వాళ్ళు ఏం చేస్తే అలా చెయ్యాలి, వాళ్ళు ఎలా నడిస్తే అలా చేయాలి కదండి. మనకి సామెతడు గుంపులో అంటావా లేదా? గుంపులో గోవింద నలుగురితో నారాయణ, ఏం చేయాలి మరి? అలా అన్నాడండి హనోకు. అలా నడిచాడా? అతడు భక్తిహీనుల టైంలో దేవునితో నడుచుచూ వెళ్ళిపోయాడంట. ఎలా వెళ్ళిపోయాడమ్మా? నడుస్తానే వెళ్ళిపోయాడు.